మనకి పిఆర్సీకి సంబంధించి, పిఆర్సీ బకాయిలకు సంబంధించి ఇప్పుడే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. పిఆర్సీ బకాయిల విడుదల కోసం నిరసనలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. రాష్ట్రంలో ఉపాధ్యాయులకు రావాల్సిన పిఆర్సీ పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు ఆనందపురం జంక్షన్లో ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 12వ పిఆర్సీ కమిషన్ వెంటనే విడుదల చేయాలని కోరారు. పాఠశాలలో ఒత్తిడి లేకుండా పనిదినాలు కేటాయించాలన్నారు. 20,000 కోట్లు పిఆర్సీ బకాయిలను వెంటనే విడుదల చేయాలని తెలిపారు. అధికారం చేపట్టిన 15 నెలలు గడుస్తున్నా ఉపాధ్యాయులను, ఉద్యోగులను పట్టించుకోలేదంటూ ఆవేదన వ్యక్తం చేశారన్నమాట. ఈ విధంగా పెండింగ్ బకాయిలు, పిఆర్సీ పెండింగ్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వీరైతే ఉద్యమం అయితే చేపట్టడం అయితే జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు అయితే వెంటనే ఇవ్వాలని చెప్పేసి యూటీఎఫ్ వారు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ధర్నాలు అయితే చేపడుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటారు మీకు.